శ్రీమాత్రే నమః. పూర్వభాద్ర నక్షత్రం లేదా ఉత్తరాభాద్ర నక్షత్రం పౌర్ణమి రోజు ఉండేటువంటి మాసాన్ని మనం భాద్రపద మాసం అని పిలుస్తాం. భాద్రపద మాసం మొదలుకొని మనకన్నీ పండగలు ఎక్కువ కనపడతాయి శుక్లపక్షం అంతా కూడా. అలాగే మనకి కృష్ణపక్షం అంతా కూడా మహాలయ పక్షాలు, అంటే పితృదేవత ఆరాధనకి కేటాయించబడింది ఆ యొక్క కృష్ణపక్షం అంతా కూడా. శుక్లపక్షం మనకి బలరామ జయంతి, వరాహ జయంతి, వినాయక చవితి, ఋషిపంచమి నోము, అలాగే అనంత పద్మనాభస్వామి వ్ర వ్రతం చేసుకునేవాళ్ళు, మనకి మధ్యలో రాధాష్టమి, ఇవన్నీ కూడా ఎంతో విశేషంతో కూడుకున్నవి. అలాగే ఎప్పుడైతే మనకి ఈ కృష్ణపక్షంలోకి వస్తామో మహాలయ పక్షాలు మొదలవుతాయి. అంటే పితృదేవతారాధనకి మనకి ప్రత్యేకంగా ఉండే పక్షము ఈ యొక్క భాద్రపద మాసములో కృష్ణపక్షం మనకి. అలాగే పితృదేవత అంటే సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, లేకపోతే వంశాభివృద్ధి కోసం ఎవరైతే చూస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా పితృదేవతల అనుగ్రహం అనేది కలగాలి. ఎవరికైతే పితృదేవతల అనుగ్రహం ఉండదో అక్కడ సంతాన వృద్ధి అనేది ఉండదు. కాబట్టి ఈ యొక్క మనకి కుటుంబ వృద్ధి, క్షేమము, అలాగే అందరూ వృద్ధిలోకి రావాలనుకునే వాళ్ళు ఈ యొక్క మహాలయ పక్షాల్లో పితృ పితృదేవత ఆరాధన అనేది చేసుకోవాలి. అలాగే మనకి ఈ శుక్లపక్షం అంతా కూడా మనకి అందరివి జయంతులు చూడండి, మనకి ఎక్కువగా మనకి జయంతులే కనపడతాయి ఈ యొక్క మా మనకి శుక్లపక్షం అంతా కూడా. కాబట్టి ఈ భాద్రపద మాసాన్ని ఇటు దైవత ఆరాధనతోనూ ఇలాగా పితృదేవత ఆరాధనతో కూడా సద్వినియోగం చేసుకొని మన యొక్క కుటుంబ వృద్ధి అనేది ఈ యొక్క మనం చేసుకునే వాటి మీదే ఆధారపడి అనేది ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.